అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
జడ్చర్ల.
ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంది?
అమ్మవారి ప్రత్యేకత అంటే
ఏమనుకున్నా అవి అవుతాయి, ఏదనుకున్నా అది పక్కా అవుతుంది అమ్మవారు.
ఎవరు చెప్పారు మీకు?
అంటే తెలుసు, పెద్దలు చెప్పినారు, పెద్దల మాట.
ఇప్పటివరకు
మేము అనుకున్నది కూడా చాలా వరకు అయినాయి, అదే మాకు నమ్మకం.
అమ్మవారికి మంచిగా అలంకారంగా నిమ్మకాయల దండ, బోనంతో అమ్మవారి కళ్ళతోని ఇట్లా మేము సంవత్సరం సంవత్సరం ఇట్లా ఇక్కడ అమ్మవారికి ఇట్లా మేము చేస్తాం. ఇక్కడ మా జడ్చర్ల మా జిల్లా అంటే మా ఈ సంవత్సరం సంవత్సరం ఇక్కడే మా కులదేవుడు ఈమెనే మైసమ్మనే, maisigandi maisamma ఇక్కడ మా కులదేవుడు ఇక్కడ ఇక్కడ సంవత్సరం.
ఇప్పటివరకు ఎన్నిసార్లు వచ్చారు మీరు?
ఇప్పటికంటే సంవత్సరం సంవత్సరం వస్తుంటాం, సంవత్సరం సంవత్సరం 10 సంవత్సరం వస్తాం.
సంవత్సరం సంవత్సరం. ఏమేమి కోరికలు నెరవేరినాయి మీకు ఇప్పటివరకు?
ఇక అంటే అమ్మ మేము అనుకున్నాం మాకు జరిగినాయి, జరిగిన కనుక వస్తూనే ఉంటాం. ఇంకా అంత మాకు ఇట్లా మా కోరికలు కొన్ని తీరినాయి కాబట్టి ఇక అమ్మవారికి అనుకో కంపల్సరీ మేము వస్తాం ఇక్కడ.
ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంది అంటే అమ్మవారు ఎలా వెలిసారు?
అమ్మవారు ఫస్ట్ నుంచి నిలిచింది కదా, ఫస్ట్ మామూలుగా నిలిచిండే, ఇప్పుడు తర్వాత గుడి కట్టారు, తర్వాత నుంచి మంచిగా అయింది, డెవలప్ అయిపోయింది. అందువల్లనే మనము అందరూ ప్రతి ఒక్క మనిషికి భోజనం అంతా పూజలకు అందరు పూజలు సేవలు చేయవాళ్ళకి గుడి డెవలప్ ఎక్కువ ఎక్కువ అయిపోయింది.
ఎన్ని సంవత్సరాలు అయింది అమ్మవారు వెలిసి?
చాలా సంవత్సరాలు అవుతుంది, లేదంటే ఇప్పుడు 30-40 సంవత్సరాలు అవుతుంది.
అంటే అమ్మవారికి పూజ అంటే ఏం చేస్తారు పూజ?
పూజలు జరుగుతున్నాయి మంచిగా, బోనాలు యాటలు అన్నీ చేస్తారు మంచిగా.
ఇటే ఇటే ఉంది, ఇటే ఉంది.
బోనాలు యాటలు అన్నీ చేస్తారు, యాటలు కోస్తారు, బోనాలు చేస్తారు, అన్నీ చేస్తారు. అందరికీ మనకు మంచిగా అమ్మవారు మంచిగా చూసుకుంటారు కాబట్టి అమ్మ తల్లి వల్ల మనకు అందరం మంచిగా అవుతున్నాం కాబట్టి అందరు బాగా చేస్తారు పూజలు.
అంటే ఎక్కువ అమ్మవారిని ఏం కోరికలు కోరుకుంటారు పబ్లిక్ ఎక్కువ?
అంటే ఏం లేదు, సంతానం కావాలన్నా సంతానము, కళ్యాణం కావాలన్నా కళ్యాణము, ఏదో ఆపతి సంపతికి అన్నిటికీ ఆదుకున్నది అమ్మనే. అమ్మ వల్లనే మనం అంతా సంతోషంగా ఉండగలుగుతున్నాం.
ఇప్పుడు ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి?
అంతే. బాగుంది, చాలా బాగుంది. అప్పుడు ఫస్ట్ బాగా లేకుండా ఇప్పుడు మంచిగా సంతోషంతో అన్నీ బాగా జరుగుతున్నాయి. టైంకి అన్ని విధాలా మంచిగా జరుగుతుంది, బాగా పర్వాలేదు, పర్వాలేదు. ఇప్పుడు బాగా జరుగుతున్నాయి, అన్నీ మంచిగా జరుగుతున్నాయి, పూజలు బాగానే అవుతున్నాయి, అన్నీ మంచిగా జరుగుతున్నాయి. బాగా సౌలభ్యం బాగా ఉంది ఇప్పుడు, అన్నిటికీ మంచిగా ఉంది, అన్నిటికీ మంచిగా పరిశుభ్రంగా బాగా మంచిగా చేస్తున్నారు ఇప్పుడు. బాగా సేవ చేస్తున్నారు మంచిగా, పర్వాలేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి.
ఎట్లా అమ్మవారి గురించి ఎట్లా తెలుసు మీకు?
మాకు తెలుసు ఫస్ట్ నుంచి మేము దర్శనం ఇదివరకు 20 సార్ల దగ్గర వచ్చినాం అమ్మవారిది. చాలా మంచిగా మాకు అమ్మవారు మంచిగా అనిపిస్తుంది, వచ్చిన బోనం చేస్తున్నాం.
అంటే ఏమేమి కోరికలు నెరవేరినాయి మీకు ఇప్పటివరకు?
మాకు అన్నీ ఇగో మా కొడుకు అక్కడ పోతే బోనం చేస్తాను మొక్కిండు, బయటికి పోయి వచ్చిండు, ఇప్పుడు చేస్తాడు.
ఉమ్.
చిన్న మస్తారి ఆటలు కోసినాం, బోనం చేసినాం. అమ్మవారు మంచిగా అనిపించింది మాకు. అమ్మవారు
ఇక్కడ వసతులు ఎట్లా ఉన్నాయి మీకు?
అన్నీ మంచిగా ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మలక్పేట నుంచి వచ్చినాం.
మలక్పేట.
హైదరాబాద్ మలక్పేట.
మీకు ఎట్లా?
అంటే మన ఊరు పేరు చెప్పాలనా?
మాకు అమ్మవారు 30-40 ఏండ్ల సంధి అమ్మవారు అడవిలో నిల్చున్నప్పుడు, ఇట్లా నిల్చున్నప్పుడు గుడి కట్టక ముందు అప్పటి నుంచి వస్తాం.
గుడి కట్టక ముందు నుంచి వస్తాం.
ఆ.
తల్లి ఆజ్ఞలు ఆశీస్సులు అందరి మీద ఉన్నాయి. అమ్మ ఆజ్ఞ లేనిది చీమ కూడా కదలదు కాబట్టి అందరినీ చల్లగా అందరికీ ఇంటికి పంపిస్తుంది అమ్మవారు.
ఇంకేమైనా బోనం
అమ్మవారు పేరు తలుచుకుంటే ప్రతి ఒక్కటి జరుగుతుంది.
అంటే ఎట్లాంటి కోరికలు అమ్మవారు నెరవేరుస్తారు?
కోరికలు ఏమీ లేవు, కానీ అన్నీ అమ్మకి తెలుసు కాబట్టి అమ్మ అన్నీ నెరవేరుస్తుంది. నోరుతోటి మేము తలుచుకుంటలేము, అమ్మవారికి తెలుసు కదా, ఆమెనే అన్నీ చేస్తుంది.
అమ్మవారికి నైవేద్యం పెడతారు కదా, ఎట్లా సమర్పించడము, ఏమేమి సమర్పిస్తే అమ్మవారు?
బెల్లం అన్నము, పులిహోర, అదే ఇంకా ఏమిటి పచ్చ బియ్యం అన్నం వండి అలా పెరుగు బెల్లం వేసి నైవేద్యం పెడతాం.
పచ్చ బియ్యం వేసి అన్నం చేస్తాము. మళ్ళీ మేము బోనం చేసినాక మళ్ళీ నైవేద్యం ఎక్కిస్తాం అమ్మవారికి. యాట అన్నీ వండి మళ్ళీ ఆమె ఎక్కిస్తాం అమ్మవారు. ఆమె ఎక్కించినాకనే మేము తింటాం. ఆమెకి ఎక్కియకపోతే మాకు మంచిగా అనిపించదు.
పిల్ల పాపలతోటి అందరు ఆనందంగా ఉంటారు.
ఆమెకి.
అమ్మ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ప్రాపర్ డిండి.
డిండియా? ఎట్లా తెలుసు అమ్మవారి గురించి?
అంటే ఊర్లో వాళ్ళు చెప్పుకోవడం వల్ల తెలిసి ఇక్కడికి వచ్చాం.
ఏమేమి కోరిక నెరవేరుతా అని మీకు తెలుసు?
కోరికలు అంటూ ఏముండవు. ఫ్యామిలీ, స్టడీ గురించి, జాబ్ గురించి అంతే.
ఫ్యామిలీ.
కెరియర్ ఏం లే, ఫ్యామిలీతో మంచిగా ఉండాలి, నాకు జాబ్ అనేది ఏదైనా వస్తే బాగుండని కోరుకున్నాను.
ఏం కోరిక కోరుకున్నారు మరి? ఇప్పుడు ఏం స్టడీ చేస్తున్నారు?
నేను నర్సింగ్ జాబ్.
మీ పేరు?
సరస్వతి.
సరస్వతి. ఏం కోరిక కోరుకున్నారు?
జాబ్ రావాలని.
జాబ్ రావాలని. ఇప్పటివరకు ఎన్నిసార్లు వచ్చారు?
2 టైమ్స్ దీంతో.
2 టైమ్సా? ఫ్యామిలీ వాళ్ళతో వస్తూ ఉంటారా లేకపోతే మీరే ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ తోటి ఇప్పుడు ఫస్ట్ సెకండ్ టైం. అప్పుడు ఫ్రెండ్ తోటే, ఇప్పుడు ఫ్రెండ్ తోటే.
ఇట్లా వసతులు ఎట్లా ఉన్నాయి ఇక్కడ మీరు వచ్చినప్పుడు?
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? మీ పేరు?
అనుష.
అనుష. ఎట్లా తెలుసు అమ్మవారి గురించి?
అంటే మేము ఇక్కడ కడతాల్లో ఉంటాం. అట్లా చూడ్డానికని వచ్చేసినాం. 3 టైమ్స్ వచ్చినాం.
ఏం కోరిక కోరుకున్నారు అమ్మవారు?
స్టడీ, ఫ్యామిలీ బాగుండాలి, జాబ్ రావాలి.
అమ్మవారు ఎట్లా ఎక్కడ వెలిసారు, ఎట్లా వెలిసారు?
అమ్మవారు 1980లో ఇక్కడ వెలిసింది, అమ్మవారు వెలిసింది. అప్పటి నుంచి వచ్చి ఆమె అప్పటి నుంచి మా భక్తులు రావడం జరుగుతుంది ఎల్లవేళలా. ఓన్లీ ఎక్కువైతే సండే రోజు బాగా వస్తుంటారు. మిగతా రోజు బేస్తవారం, శుక్రవారం, మంగళవారం మామూలుగా జనాలు వస్తుంటారు. ఆదివారం ఎక్కువ వస్తారు. ఆదివారం చూశారు కదా ఎంత ఈ విధంగా ఎత్తుందో, చాలామంది వస్తుంటారు పబ్లిక్.
మనం మన మొక్కులు మన మొక్కులు మన మొక్కులు మొక్కులు మొక్కిన మొక్కులు తీర్చినందుకు చాలా వస్తారు పబ్లిక్. అంతే కదా. ఇది అయితే
కోరికలు ఏమి నెరవేరుస్తుంది అమ్మవారు?
మనం మన మన లోపల ఏం కోరుకుంటే అవే కోరికలు. ఆ కోరికలతోటి భక్తులు ఏం చేస్తారంటే ఆటలు కోస్తారు, కోళ్ళు కోస్తారు, ఎవరు తోచినట్టు వాళ్ళు బోనం ఎక్కించుకొని రకరకాలుగా వస్తారు, దావతులు చేసుకుంటారు, తింటారు, వస్తారు, పోతుంటారు.
అంటే మనకి గొర్రెలు కానీ కోళ్ళు కానీ అట్లా మొక్కుతా ఉంటారు కదా, అట్లా అమ్మవారికి ఏం మొక్కాలి, ఏం మొక్కుతారు కోరికలు అట్లా?
అంటే వాళ్ళకు పిల్లలు కావాలన్నా, లేకపోతే ఏమైనా జాబులు కావాలన్నా, లేకపోతే జాబులు కావాలన్నా సరే, ఎవరి కోరిక వాళ్ళది అన్నట్టు. ఇప్పుడు మనకు ఓ కోరిక కోరినప్పుడు అమ్మ నేను నా కోరిక కోరిక కోరితే యాడ కోస్తా అంటారు, కోళ్ళు కోస్తా అంటారు, కొబ్బరికాయ కొడతారు, నిమ్మకాయ దండ వేస్తారు, పూల దండ వేస్తారు. వాళ్ళ తల వాళ్ళ ఇష్టం, వాళ్ళ కోరికలు అది.
ఇక్కడ భక్తులకు వసతులు కానీ మన సదుపాయాలు కానీ ఎట్లా ఉన్నాయి?
పర్లేదు, మంచిగానే ఉంది ప్రస్తుతానికైతే. వచ్చే భక్తులకైతే అన్ని విధాలుగా ఏసీ ఇప్పుడు ఇక్కడ మామూలుగా గవర్నమెంట్ అవి కాటేజ్ గవర్నమెంట్ ఉన్నాయి, ప్రైవేట్వి ఉన్నాయి. ఎవరి వసతులు బట్టి వాళ్ళు వస్తారు, పోతురు అట్లా.
దేవరకొండ నుంచి.
దేవరకొండ. అమ్మవారి మీద ఏంటి నమ్మకం మీకు?
నమ్మకం
మంచిగా మంచి జరగాలని, అన్ని మంచిగా జరిగితేనే వచ్చినాం, అనుకుంది జరిగితేనే వచ్చినాం.
హ్మ్. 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 ఇప్పటివరకు మీకు ఏం కోరిక నెరవేరింది?
అందుకే అనుకున్న నిలబడే కోరికలు నిలబడే కాబట్టి వచ్చినాం.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ అమ్మవారి ఎన్ని సంవత్సరాల నుంచి వెలిసిందని మీకు తెలుసు?
ఓ 10 సంవత్సరాలు అయింది, 10-15 సంవత్సరాల నుంచి
10 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు దాటిపోయాయి.
హ్మ్.
ఇప్పుడు చాలా పబ్లిక్ ఉంటారు ఫుల్ మస్తు.
మేము వచ్చుకోవాలి.
హ్మ్.
ఆదివారం వచ్చేవనుకో మినిమం 200-300 ఆటోలు వస్తుంది.
హ్మ్. ఇప్పుడు మీరు ఎంతమంది ఫ్యామిలీ వచ్చారు?
వీళ్ళు మన కటింగ్ ఇక్కడ maisigandi
మేము 50-60 మంది చిల్లర వచ్చినాం.
హ్మ్. ఎవ్రీ ఇయర్ వస్తుంటారా? ఎప్పుడు వస్తారు?
మొక్కు వచ్చినప్పుడు మొక్కు వస్తామని, మాకు మొక్కు అనుకున్నప్పుడు వస్తాం, మొక్కిపోతాము.
హ్మ్.
మాకు అనుకుందామని అయితే వస్తాం.
హ్మ్. అంటే ఎట్లా పిల్లలు కావాలనా లేకపోతే ఏంటిది?
ఏదైనా కావాలనుకున్న కోరిక మనం నిలబెట్టుకుని, నాకు ఈ కోరిక కావాలంటే ఆ కోరిక కలిగితే వస్తాం.
ఏదైనా జాబ్ వచ్చినా వచ్చి దావా చేసుకుంటారు.
జాబ్ వచ్చినా సరే, మనకు అబ్బాయిలు మనోళ్ళు మనవరాలు పుట్టినా సరే, కొడుకు పుట్టినా సరే, ఏదో ఒకటి మొక్కుతాం కదా.
హ్మ్.
మన మొక్కు నిర్ణయించినప్పుడే ఇక్కడికి వస్తాం.
ఇట్లా పిల్లలు పుట్టిన వాళ్ళకి మొక్కితే పిల్లలు అయితే
అవుతుంది అవుతుంది కాబట్టి కదా ఇంతమంది వచ్చేది ఇక్కడ.
హ్మ్. ఇప్పుడు
అమ్మవారి పవర్ఫుల్ అమ్మవారి ఉంటుంది ఇక్కడ ఫస్ట్ మెయిన్.
ఇక్కడ వసతులు ఎట్లా ఉన్నాయి మీకు? ఇప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు కదా, ఎవ్రీ 10 సంవత్సరం వస్తూ ఉంటారు కదా?
అన్ని మంచిగానే ఉంటాయి, అన్ని సౌకర్యాలు మంచిగానే ఉంటాయి.
హ్మ్. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా? ఏం కోరిక నెరవేరాలని ఇక్కడికి వచ్చారు మరి?
బండి కొంటే
బండి పూజకి వచ్చారా? ఎట్లా తెలుసు అమ్మవారి గురించి?
తెలిసే మా ఊరు పక్కనే ఈడ.
పక్కనేనా? ఎప్పుడు వెలిసింది అమ్మవారు?
ఎప్పుడు తెలిసింది తెలియదు కానీ చాలా సార్లు వచ్చినాం. ఎప్పుడు తెలిసింది తెలియదు కానీ చాలా సార్లు వచ్చినాం. ఇక్కడ యాట ఇట్లా చాలా వచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఏం కోరికలు నెరవేరుతాయని అమ్మవారికి పూజలు సమర్పిస్తారు?
ఏం కోరుకున్నా నిలబెడతాయి ఇక, చెప్పింది చేస్తే నిలబెడతాయి.
హ్మ్. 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 ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల డెవలప్‌మెంట్ గాని, వసతులు గాని పబ్లిక్ వచ్చినప్పుడు ఎట్లా ఉంటది?
ఇది మొత్తం మంచిగా ఉంటుంది, అన్నీ అవైలబుల్ ఉంటాయి, అన్నిటికన్నీ దొరుకుతాయి వస్తువులు, అన్నిటికన్నీ ఉంటాయి.
హ్మ్. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి వసతులు మంచిగుంటాయా?
రూమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడనే.
ఆ!